ఫోన్ ట్యాపింగ్ కేసులో తప్పించుకునేందుకే కాంగ్రెస్ గెలుపు కోసం బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని karimnagar బీజేపీ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఆరోపించారు. karimnagar పరిధిలోని అల్కునూర్ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మానకొండూరు నియోజకవర్గ పోలింగ్ బూత్ ఏజెంట్ల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి karimnagar బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ పాల్గొని దిశానిర్దేశం చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. గతంలో ఉన్న ఎంపీలు ఏనాడైనా ప్రధాని vemulawada కు తీసుకొచ్చారా అంటూ బండి సంజయ్ ప్రశ్నించారు. దక్షిణ కాశీగా పేరొందిన vemulawada రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న తొలి ప్రధాని vemulawada దేవస్థానంపై ఉన్న అపోహలను తొలగిస్తూ నియోజకవర్గ ప్రజలు మరోసారి బీజేపీని గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ప్రసాద్ స్కీమ్ కింద తాను లేఖ రాస్తే కేంద్ర మంత్రి అంగీకరించారని, రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు పంపలేదని బండి సంజయ్ బీఆర్ఎస్ని విమర్శించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో తప్పించుకునేందుకే కాంగ్రెస్ గెలుపు కోసం బీఆర్ఎస్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు. డబ్బులు పంచేందుకు కాంగ్రెస్ సిద్ధంగా ఉందని ఎన్నికల కమిషన్ డేగ కన్నుతో దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేశారు. దేవుని పేరుతో ఓట్లాడుకుంటున్న బిచ్చగాళ్లని అంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాను ఎక్కడికి వెళితే అక్కడ దేవుడిపై ఒట్టేస్తున్నాడని, అతను సైతం దేవుణ్ణి వాడుకుంటున్నాడని, వారికి దేవుడి దిక్కయ్యాడని బండి సంజయ్ స్పందించారు.
టీఆర్ఎస్ పార్టీని సెకండ్ ప్లేస్ తీసుకురావడానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు ఏం చేశారు? అన్ని ఫోన్ ట్యాపింగ్ పైసలు, ఫోన్ ట్యాపింగ్ పైసలు అన్నీ కూడా ఈడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే, ఇక బీఆర్ఎస్ పార్టీ ఎట్లా వాళ్ళోడే, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రభుత్వం ఒత్తిడి తీసుకురావచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ క్లోజ్ చేసింది. ఎవరి నోట్లకెళ్ళి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ అసలు ఆ విషయం వస్తలేదు. ఖతం కే కేల్ కథ దుకాణం బంద్ లెక్క అయిపోయింది వాళ్ళ పరిస్థితి. కాబట్టి దాన్ని మెల్లమెల్లగా తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు పూర్తిగా తగ్గించారు. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ అనేది మొత్తం క్లోజ్ చేయొచ్చు అని ఫోన్ ట్యాపింగ్ నేను ఆరోపణ ఆరోప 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 వాళ్ళ ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తులు వాళ్ళ పెద్ద ఎత్తున పైసలు ఖర్చు పెట్టి గెలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి.